చంటి అయితే ఏదో అలా ఆలోచిస్తూ గట్టుపై నడుస్తూ ఉంటాడు. ఇంతలో సింధూర అక్కడ ఉన్న చంటిని చూసి కిందకు వస్తుంది. ఇక చంటి అలా గట్టుపై నడవడం చూసి, అయ్యో చంటి ఏంటి అలా నడుస్తున్నావు, పడిపోతావు చంటి అని చెప్పి సింధూర చంటితో అంటుంది. అది విన్న చంటి అయితే అప్పటి వరకు బాగానే నడిచి సింధూర మాట విని ఆ గట్టు మీద నుండి కింద పడిపోతాడు. పడిపోగానే అబ్బా అంటూ అరుస్తాడు. ఇక సింధూర అయ్యో చంటి పడిపోయావా అని చెప్పి దగ్గరకు వెళ్తుంది. ఇక చంటి చేతికి గాయమయ్యి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే పసుపు తెచ్చి చంటి చేతికి అలా పెడుతూ ఉంటుంది. ఇక అది పెట్టగానే చంటి అయితే అమ్మా చాలా నొప్పిగా ఉంది, మంట పెడుతుంది అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి సింధూర అయితే ఏం కాదులే చంటి, తగ్గిపోతుంది, నా వల్లే నువ్వు పడిపోయావు చంటి అని చెప్పి దగ్గరుండి పసుపు రాస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర అలా తన గాయానికి పసుపు రాస్తూ ఉంటే చంటి అలా ఏదో ఆలోచనలోనికి వెళ్తాడు. అది చూసి సింధూర అయితే ఏంటి చంటి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి చంటి ఇలా అంటూ ఉంటాడు, నేను ఒకప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించానండి, ఆ అమ్మాయి కోసమే ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. అది విన్న సింధూర్ అయితే ఏంటి చంటి నువ్వు కూడా ఒక అమ్మాయిని ప్రేమించావా, ఎవరు ఆ అమ్మాయి, ఎలా ఉంటుంది అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. దానికి చంటి అయితే సిగ్గుపడుతూ ఆ అమ్మాయి గురించి చెప్తూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ ఇంటికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక ఆ కారులో నుండి ఒక పోలీస్ ఆఫీసర్ అయితే దిగుతుంది. ఇక ఆవిడ దిగి అలా చంచలమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక ఆవిడకి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి? Thanks for watching friends, please subscribe our channel. Thank you.